నమస్కారం సార్. మనము ఈరోజు chedhalu sathyanarayana గారి వాళ్ళ ఇంటికి వచ్చినాము. వీళ్ళ ఇంటర్వ్యూ తీసుకుంటున్నాం. సార్, మీ రాజకీయ జీవితం ఎలా సాగుతుంది? ఏ విధంగా ముందు ముందు ఎలా చేయాలి అనుకుంటున్నారు?
నమస్తే. నేను మొదటి నుండి ఎన్ఎస్యూఐ నుండి కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాను. కాంగ్రెస్ పార్టీలో చాలా కాలంగా పనిచేస్తున్నా. ఎన్ఎస్యూఐ నుండి యూత్ కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా, అట్లనే జిల్లా డిసిసి మెంబర్గా, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా పర్యాయాలు, అట్లనే చింతకుంట సర్పంచ్గా, జెడ్పీటీసీ కాంటెస్టెడ్ కాంగ్రెస్ పార్టీ నుండి చేసిన కష్టకాలంలో ఈ విధంగా నా రాజకీయం కొనసాగింది. ఎప్పుడున్న కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకుండా కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉండడం వల్ల ప్రతిసారి కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాటం చేయడం అధికార పార్టీపై, ఆ పోరాట పటిమ నాకు చిన్నప్పటి నుండి రావడం, మా గ్రామం చింతకుంట, చింతకుంటలో పుట్టడం నాకు గొప్పగా ఉంటుంది. అక్కడ పోరాట ప్రతిమ చింతకుంట నుండి మొదలైంది. ఆ పోరాటం వల్లే అధికార పార్టీని ప్రశ్నిస్తూ పలు పర్యాయాలు అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ వాళ్ళకి సంబంధించిన వారిని చాలాసార్లు ఇరకాటం పెట్టడం జరిగింది. అట్లనే కేవలం ముగ్గురు ఎంపీటీసీలతో ఒక ఎంపీపీని కూడా kathalapur మండలానికి ఎంపీపీని కూడా చేయడం జరిగింది. నేను పార్టీ అధ్యక్షునిగా ఉండి గతంలో మండలాలు ఏర్పడ్డ నుండి kathalapur మండలానికి ఎప్పుడు కూడా జెడ్పీటీసీ కానీ మండల అధ్యక్షులు కానీ కాంగ్రెస్ పార్టీ నుండి కాల ఎమ్మెల్యేలు ఉన్నా అధికార పార్టీ ఉన్నప్పుడు, అధికారం లేనప్పుడు కూడా kathalapur మండలం జెడ్పీటీసీ కానీ ఎంపీపీ కానీ లేనప్పుడు మేము ప్రతిపక్షంలో ఉండి, మేము మండల అధ్యక్షులుగా ఉండి అధికార పార్టీ వాళ్ళతోటి పోరాటం చేసి ఒక పెద్ద నాయకుని కోడళ్ళు, అంటే ఎవరైతే బాపురెడ్డి అనే బిగ్ పర్సన్ మా మండలంలో ఉన్నటువంటి వ్యక్తికి ఆయన కోడల్ని ఎంపీపీని చేస్తే, అంటే ఆయనకు వ్యతిరేకంగా నేను మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి తొట్ల నర్సుని ఎంపీపీని చేసి అక్కడ ఒక చరిత్ర కూడా సృష్టించడం అనేది జరిగింది. అన్యాయ కారణాల వల్ల కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ షర్మిలమ్మ గారు రాజశేఖర్ రెడ్డి మీద మొదటి నుంచి అభిమానం ఉన్నటువంటి వ్యక్తిగా రాజశేఖర్ రెడ్డి గారి కూతురు వచ్చి ఆమె పార్టీ పెట్టగానే ఆమె పార్టీ ఆమె రాజశేఖర్ రెడ్డి గారి అభిమానం మీద రాజశేఖర్ రెడ్డి అభిమానంతో వైఎస్ షర్మిల పార్టీలోకి పోగానే షర్మిల గారు కూడా నాకు సముచిత స్థానాన్ని కల్పించి korutla నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇస్తూ jagityal జిల్లా అధ్యక్షుడిగా నాకు పదవులు ఇవ్వడం జరిగింది. దాంట్లో కూడా ఒక సమర్థమైనటువంటి నాయకునిగా, జిల్లా అధ్యక్షునిగా అధికార పార్టీకి సంబంధించిన వారిని ఎప్పటికప్పుడు నిలదీస్తూ korutla నియోజకవర్గ ఎమ్మెల్యే విద్యాసాగర్ పై కూడా పలు పర్యాయాలు ఫిర్యాదులు చేయడం, ఆయన కొడుకు ఆయనకు బదులుగా ఆయన చేసినటువంటి పనులు, డెవలప్మెంట్ ఏదైతే అభివృద్ధి పనులు ఒక ఎమ్మెల్యే చేయకుండా ప్రోటోకాల్ను మిస్ చేసి ఆయన కుమారుడు చేస్తే కూడా దానిపై కూడా చాలాసార్లు పోరాటం చేయడం జరిగింది. ఇలా నా రాజకీయ జీవితంలో చాలాసార్లు మేము చాలా కాలం ప్రతిపక్షంలో ఉన్నాం. ఈ ప్రతిపక్షంలో నేను చిన్నప్పటి నుంచి ఎన్ఎస్ఐ నుండి మొదలుకొని ఇప్పటి వరకు, మొన్నటి వరకు కూడా ప్రతిపక్షంలో ఉండే పోరాటం చేసినాం తప్ప అధికారాన్ని ఎంజాయ్ చేయలేకపోయినాం. రాజశేఖర్ రెడ్డి గారు సువర్ణ దినాలు అవి. రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఆ సమయంలో మేము ఎంజాయ్ చేసేటటువంటి సమయం వచ్చినప్పటికీ మా సమయం బాగలేకనో మా టైం బాగలేకనో తెలంగాణ ఉద్యమం వారు చనిపోగానే వారి మరణానంతరం వారు మరణించగానే, అంటే మహానేత మరణంతో తెలంగాణ ప్రాంతంలో ఒక ఉప్పెన మొదలైంది. ఆ రాజశేఖర్ రెడ్డి గారి వారి మరణంతో తెలంగాణలో తెలంగాణ ఉద్యమం ఉవ్వితలొగినటువంటి సమయంలో మేము కూడా తప్పనిసరి పరిస్థితుల్లో అధికార పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలంగాణ ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. అటువంటి kathalapurలో పెద్ద ఎత్తున అప్పుడు నేను ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరిగింది తెలంగాణ ఉద్యమం, తెలంగాణ కొరకు. ఈ విధంగా పోరాటంలోనే మా జీవితం గడిచిపోయింది. ఇప్పుడు ఇన్ని రోజులకు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. ఈ కాంగ్రెస్ పార్టీలో మళ్ళీ ఇప్పుడు మేము యాక్టివ్గా తిరుగుతున్నాం. ఇక్కడ korutla నియోజకవర్గంలో, రెండోది vemulawada నియోజకవర్గంలో kathalapur మండలం వరకు అక్కడ నా ప్రోత్సాహం కొనసాగుతుంది కాబట్టి kathalapur మండలంలో నేను పూర్తి స్థాయిలో నాయకత్వం వహించిన కాబట్టి kathalapurలో ఎక్కువ సమయం ఇవ్వడం జరుగుతుంది. అట్లనే మా పెద్దలు జీవన్ రెడ్డి గారు గెలుపు కొరకై korutla నియోజకవర్గంలో నేను ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి వైఎస్ షర్మిల పార్టీ పోటీ అయితే జిల్లాలో, jagityal జిల్లాలో ఉన్నటువంటి శ్రేణులందరినీ, korutla నియోజకవర్గంలో ఉన్నటువంటి శ్రేణులందరినీ కూడా జీవన్ రెడ్డి గారికి అటాచ్ చేయడం, కాంగ్రెస్ పార్టీకి అటాచ్ చేయడం, వాళ్ళందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు మళ్లించి వాళ్ళందరితో కాంగ్రెస్ పార్టీ పనిచేపిస్తున్నాం. ఇది ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి కార్యక్రమం.
సార్, chinthakuntaలో మీరు సర్పంచ్గా గెలిచిర్రు కదా, అప్పుడు ఏమేమి అభివృద్ధి పనులు చేశారో ఒకసారి చెప్తారా?
ఖచ్చితంగా chinthakuntaలో మేము sarpanch గెలిచిన తర్వాత కొన్ని ప్రాంతాల్లో, అంటే చింతకుంట ఏర్పడిన తర్వాత కూడా మేము చిన్నగా ఉన్నప్పటి నుండి కూడా ఆ ప్రాంతంలో నడవరాని పరిస్థితులు ఉంటుండే. మేము గెలిచిన మొదటి రోజే మేము అక్కడ కొబ్బరికాయ కొట్టాం, ఈ రోడ్ను పూర్తి చేస్తాం, ఇక్కడ గట్టేరు వేస్తాం. గెలిచిన రోజే ఫండ్స్ లేవు మాకు, అప్పటికి ఏం లేదు, అయినప్పటికీ కొట్టినాం. దాన్ని ఆ ప్రాంతంలో పెద్ద గడ్డేరు వేసి ఆ నీళ్ళు వెళ్ళిపోవడానికి వేసి సైడ్ డ్రైన్ కట్టి 360 మీటర్ల సైడ్ డ్రైన్ కట్టినాం. దాని కొరకు 360 మీటర్లు కట్టి దాన్ని ఆ చింతకుంటకు ఉన్నటువంటి ఆ ప్రాబ్లాన్ని పూర్తి తొలగించడం జరిగింది. అట్లనే kathalapur మండలంలోనే అతి ఎక్కువ వ్యవసాయ భూమి ఉన్నటువంటి గ్రామం మా chinthakunta. దానివల్ల కరెంటు లోడ్ అయ్యి కరెంటు మోటార్లు కాలిపోతున్నాయి రైతులకు. సబ్ స్టేషన్ రావాల్సిన అవసరం లేదు. కానీ నేను sarpanch ఉన్నందుననే అధికార పార్టీ నాయకులు ఏదైతున్నారో సబ్ స్టేషన్ శాంక్షన్ రాకుండా పెట్టినటువంటి పరిస్థితి. దాంతో అధికారులను నేను రిక్వెస్ట్ చేయగా, వాళ్ళని ప్రాధేయపడగా, ఏదైతే ప్రభుత్వ అధికారులు వారు అయినా కానీ అందరికన్నా ముందు చింతకుంటలో స్థలం సేకరణ చేసి స్థలం అధికారులకు కరెంటులకు రిజిస్ట్రేషన్ చేయించి అందరికన్నా ముందు సబ్ స్టేషన్ చేయించినటువంటి ఘనత మాకు మిగిలిపోయిందని చెప్తున్నాను. ఆ సబ్ స్టేషన్ నిర్మాణం. అట్లనే chinthakunta నుండి లంబడి దండ వరకు మట్టి రోడ్డు ఉంటుండే, కచ్చిరాల బాట ఉంటుండే. దాన్ని అప్పుడు గతంలో ఎంపీ గారు, అంటే సమయం లేనప్పటికీ గత ఎంపీ గారు మా పొన్నం ప్రభాకర్, గౌరవ పొన్నం ప్రభాకర్ ఎంపీ ఉండే, వారితో మాట్లాడి ఈజీఎస్లో 50 లక్షల రూపాయలు పెట్టించి అది ఫార్మేషన్ చేయించి ఆ వర్క్ కూడా నేనే చేయడం జరిగింది. ఏది chinthakunta టు లంబడి తండ, అంటే ఏది రాజారాం తండ వరకు పూర్తిగా ఆ రోడ్డు చేయించి మళ్ళీ దానికి తార్ రోడ్డు, అదే ఈజీఎస్లో తార్ రోడ్డు వేయించి అక్కడి వరకు ఇవాళ డాంబర్ రోడ్డు వేయించడం నా హయాంలో జరిగింది. అట్లనే బతుకమ్మ ఘాటు, ఆడపిల్లలు అందరూ మా దూరం ఉంది మా ఊరుకు బతుకమ్మ ఆడుకోవడానికి అక్కడ ఆడవాళ్ళు అందరూ పోయి సంతోషంగా ఆడుకుంటారు. అక్కడ బతుకమ్మ ఘాటు కట్టించి ఆడవాళ్ళందరూ కూడా కూర్చుని దిగడానికి ఎక్కడానికి బతుకమ్మ ఘాటు కట్టించాం. బతుకమ్మ ఘాటు పూర్తి చేసుకోవడం జరిగింది. ఇప్పుడు అక్కడ మా మహిళలందరూ కూడా సంతోషకరంగా అక్కడ పోయి పండుగ జరుపుకుంటున్నారు. ఇవి ప్రధానమైన అంశాలు చెప్తున్నాను నా sarpanch హయాంలో ప్రధానమైన అంశాలు. ఈ sarpanch లెవెల్ కానప్పటికీ నేను సాధించిన అది ప్రభుత్వానికి వ్యతిరేకంలో ఉండి కూడా అపోజిషన్ పార్టీలో ఉండి కూడా. అయితే chinthakunta రైతులు పండించిన ధాన్యాన్ని ఎక్కడ వండి పోసి కల్లాలు లేని పరిస్థితి మా గ్రామంలో. కళ్ళం ఎక్కడైతే వడ్లు వేయాలో తెలియలేని పరిస్థితిలో అప్పుడు నేను అక్కడ మా ప్రభుత్వ భూమిని సేకరించి రైతుల కొరకు ఒక పెద్ద కళ్ళాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
అప్పటికి అక్కడ ఉన్నటువంటి అధికార పార్టీకి సంబంధించిన కొందరు నాయకులు దాన్ని వ్యతిరేకించి, ఇది ఊరుకు దూరం ఉంది, ఇక్కడ కరెంట్ లేదు, మహిళలు ఎట్లా వస్తారు, ఇక్కడ ధాన్యం ఎట్లా వండబెడతారు, ఎట్లా వండుతుంది అని వ్యతిరేకించినప్పటికీ వాళ్ళందరితోటి వాదించి నా సొంత పొలంలో ఉన్నటువంటి ట్రాన్స్ఫారాన్ని, నా సొంత పొలంలో నా బర్ల ఫామ్ ఉంటే ఆ ట్రాన్స్ఫారంను తీసుకుపోయి అక్కడ ఫ్రీగా ఏదైతే రైతుల కొరకు ఏర్పాటు చేసిన కళ్ళంలో నా ట్రాన్స్ఫారం బిగించి అక్కడ కరెంట్ ఏర్పాటు చేసి అక్కడ కళ్ళం ఏర్పాటు చేయడంతో ఆ కళ్ళం ఇప్పుడు నాకు తెలిసి కోట్ల విలువ స్థలం అయిపోయింది. ఆ స్థలాన్ని నేను సేకరించి ఆ స్థలాన్ని పెట్టడం జరిగింది. ఈ విధంగా అంటే చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అంటే చింతకుంటకు చేసిన ప్రధానమైనటువంటి. అట్లనే అక్కడ మారుమూల గ్రామం మా గ్రామం. ఆ గ్రామంలో ప్రతి వారింట్లో బాత్రూములు ఉండాలని ప్రతి వాళ్ళను ఐఎస్ఎల్లో అందరు భాగస్వాములను చేసి ప్రతి ఇంటికి మరుగుదొడ్డి కట్టించే ప్రయత్నం చేసాం. అంటే సరే ఇప్పుడు కూడా లేని ఉన్నాయి కావచ్చు, అక్కడ ఒకటో రెండు, దాన్ని మనం ఏం చేయలేము. 100% మనం ఐఎస్ఎల్ పూర్తి చేసినాం. నేను ఉచిత అందరిని బాత్రూమ్ కట్టేయడమే కాకుండా ఎవరైతే కట్టించుకోలేని పరిస్థితులు ఉంటే మేమే మెటీరియల్ తెప్పించి, నేనే డబ్బులు జేబులోకి పెట్టి మెటీరియల్ పెట్టించి చేయించి వచ్చిన తర్వాత డబ్బులు తీసుకున్నటువంటి పరిస్థితులు కలిగిన 100%. దాంతో ఉచిత సర్పంచ్గా మాకు సన్మానం కూడా కలెక్టర్ గారు చేయడం జరిగింది. అట్లా 100% ఐఎస్ఎల్ చేసిన ప్రతి ఇంటింటికి లాభం చేకూర్చేలాగా, ప్రతి ఇంటికి లాభం అయ్యేలాగా, నా పేరు నిలబడేలాగా ఆ ప్రయత్నం చేసినాం. అవే కాకుండా ఎక్కడెక్కడైతే ఈ సైడ్ రెంట్స్ ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయి అవన్నీ ఒక 40 సంవత్సరాల క్రితం నుండి ప్రాబ్లం ఉన్న అన్నీ కూడా మా చింతకుంటలో పూర్తి చేయడం జరిగింది. నాయకులు ఏదైతే మళ్ళీ ఎస్సీ ఎస్టీలకు గర్భట్టి కూడా రద్దు చేసిన నా సమయంలో గర్భట్టిని రద్దు చేయడం జరిగింది. అంటే ఇటువంటి నిర్ణయాలు ఒక sarpanch ఎవరు తీసుకోరు. అయినప్పటికీ ప్రభుత్వం కూడా ప్రాబ్లం చేస్తుంది. నేను వేరే అమౌంట్ డైవర్ట్ చేసి వాళ్ళకి కట్టిన గ్రామ పంచాయతీ 100% ట్యాక్స్ పేడ్, కానీ ఇక్కడనే మాఫ్ చేసిన. రాజారాం తండల ఇప్పుడు కూడా 250 మంది జనాభా, 150 ఓట్లు గ్రామ పంచాయతీ ఏర్పాటు చేయించిన. ఇది సాధ్యం, ఎక్కడ కూడా సాధ్యం. 250 ఓట్లు ఉంటేనే 500 మినిమం 500 జనాభా ఉంటేనే గ్రామ పంచాయతీ చేయాలనేటువంటి రూల్స్ ఉంది. కానీ మళ్ళీ ఏదో ఒక అంటే మనసుంటే మార్గం ఉంటుంది, ఏదైనా వెతికితే దొరుకుతుంది అన్నట్టుగా ఏదో ఒక విధంగా లెంకి మా గ్రామం నుండి తండ 5 కిలోమీటర్లు ఉన్నదని ఒక చిన్న ఆధారంతో నా తండాను కూడా గ్రామ పంచాయతీ నా ఆయనలో నా చేతుల ద్వారా ఒక చింతకుంట రాజారాం తండా గ్రామ పంచాయతీను ఏర్పాటు చేయడం, ఇదంతా నాకు చాలా ఆనందంగా ఉంది. మా గ్రామానికి చేసిన సేవలు ఇప్పుడు కూడా మా గ్రామంలో అందరూ మాట్లాడుకుంటారు, చర్చలు జరుగుతాయి, అందరు కూర్చున్నాము. ఇటువంటి పనులు చేసుకుంటూ పోయినామమ్మా.
ప్రభుత్వం లేనప్పుడే మీరు జెడ్పీటీసీగా పోటీ చేసిర్రు కదా, మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కదా, ఇప్పుడు కూడా పోటీ చేయగలుగుతారా? చేయడానికి సిద్ధంగా ఉన్నారా?
<laughs> ఓకే, అయితే కష్టకాలంలో ఉన్నప్పుడు ఎవరు ఉన్నారమ్మా?
ఆ.
ఎందుకంటే అధికార పార్టీ ఉన్నప్పుడు గెలుపుకు అవకాశాలు ఉంటాయి, అధికారం లేనప్పుడు అవకాశాలు ఉండవు, గెలవడం అనేది చాలా తక్కువ, ఎక్కడ లేరుగా గెలుస్తాం.
ఉమ్.
అయితే అప్పుడు ఎవరు లేరు, కష్టకాలంలో ఉన్నది పార్టీ, పార్టీని కాపాడే అవసరం ఉంది కాబట్టి అప్పుడు నేను జెడ్పీటీసీ పోటీ చేసిన.
ఓకే.
ఇప్పుడు నాలాంటి వాళ్ళు చాలా మంది అధికారం వచ్చిన తర్వాత చాలా మంది వస్తారు కదా, ఏమంటారు కదా, బెల్లం ఉన్న కాడికి ఈగలు వస్తాయని, అంటే అట్లనే అధికారం ఉన్న కాడికి ఎంతో మంది వస్తారు, అట్లా వచ్చారు ఉంటారు, చాలా మంది ఆశావాహులు ఉంటారు.
ఉమ్.
అప్పుడంటే ప్రభుత్వం లేదు కాబట్టి ఈజీగా నాకు అవకాశం వచ్చింది. నేను పార్టీని కాపాడడానికి కొరకు కష్టకాలంలో ఉన్నప్పుడు నేను జెడ్పీటీసీ కాంటెస్ట్ చేసిన నిజమే. పార్టీ ఆదేశిస్తే ఇప్పుడు కూడా సిద్ధంగా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ నన్ను జెడ్పీటీసీగా కాంటెస్ట్ చేయి kathalapur నుండి అంటే చేయడానికి సిద్ధంగా ఉన్నా.
ఓకే. గతంలో డీసీసీ అధ్యక్ష పదవి బరిలో ఉన్నారు. అయితే అప్పుడు అధ్యక్షునిగా లక్ష్మణ్ కుమార్ ని వరించింది. ప్రస్తుతం ఆ డీసీసీ ఖాళీగా ఉంది, ఖాళీ అయింది కదా, మీరు ఏమన్నా ఆశిస్తున్నారా?
ఖాళీ ఇంకా కాలేదమ్మా. ఇప్పుడు మా లక్ష్మణ్ కుమార్ గారే డిసిసి అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. కానీ ముందు వారు దాన్ని వదిలే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే వారు ఇప్పుడు ప్రభుత్వ విప్పుగా ఎమ్మెల్యేగా, ధర్మపురి ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు కనుక మీరు అన్నట్టుగా ఆ పదవి కాలే అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
కానీ నేను ఇంతకుముందే చెప్పిన బెల్లం ఉన్న కాడికి ఈగలు వస్తాయని.
ఆ.
ప్రభుత్వం అధికారంలో లేనప్పుడు మేము ఇద్దరం ఉన్నాం, ఇప్పుడు అధికారంలోకి వచ్చింది. ఎంతమంది ఆశపడతారో, ఎంతమంది ఆశావాహులు ఉంటారో తెలియదు. మన ప్రయత్నంలో అయితే లోపం ఏం లేదు. పార్టీ ఆదేశిస్తే, పార్టీ అవకాశాలు ఇస్తే జిల్లాలో సేవ చేయడానికి, ఎక్కడైనా సేవ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. అది ముఖ్యంగా దానికి మా పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ, ఇప్పుడు మా పెద్దలు లక్ష్మణ్ కుమారు, ఆల్సీనన్న, మేడిపల్లి సత్యం, మా పెద్దలు నర్సింగ్ అన్న, కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ korutla, వీరందరూ కలిసి నిర్ణయించాల్సి ఉంటుంది. ఈ వీరందరికీ ఎవరైతే ఈ పదవిని సరి అయిన పరిస్థితిలో నడపగలుగుతారు అంటే వారిని వారు నిర్ణయిస్తారు. వారు నిర్ణయించిన దాన్ని బట్టి ఎవరు అయినా స్వాగతించాల్సిందే. నాకేమన్నా అవకాశం వచ్చినా నేను 100% జిల్లాలో నా సేవలు పార్టీకి అందించడానికి సిద్ధంగా ఉన్నాను.
ఎమ్మెల్యే ఆది సీనన్న గెలుపులో కూడా మీ ప్రాధాన్యత ఉంది కదా.
అవును
korutla నియోజకవర్గం నరసింహారావు వారి కోసం కూడా మీరు చాలా ప్రయత్నం చేశారు కదా వారు గెలవడానికి. రెండు నియోజకవర్గాల్లో మీరు చాలా కష్టపడ్డారు. ఇప్పుడు మీకు డీసీసీ పదవి ఇస్తే న్యాయం ఖచ్చితంగా జరుగుతుంది అని మేము అనుకుంటున్నాం.
అమ్మా, ఇప్పుడు రెండు నియోజకవర్గాలే కాకుండా jagityal జిల్లాలో నేను వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అధ్యక్షునిగా కొనసాగిన కాబట్టి జిల్లాలో ఆర్గనైజేషన్ చేసిన కనుక జిల్లా మొత్తంలో కూడా వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో ఈ వైఎస్ఆర్ పార్టీ శ్రేణులందరినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీ సైడ్ మలిపి వాళ్ళందరినీ కూడా కాంగ్రెస్ పార్టీకి పనిచేయమని జిల్లా వ్యాప్తంగా కూడా అందరినీ కాంగ్రెస్ పార్టీకి అటాచ్ చేయడం జరిగింది. ఈ రెండు నియోజకవర్గాల్లో ఏంటంటే నేను స్థానికంగా korutlaలో ఉంటా, నా పుట్టూరు గ్రామం chinthakunta kathalapur మండలే, అక్కడ జెడ్పీటీసీ కాంటెస్ట్ చేసిన, sarpanchగా చేసిన కనుక ఆది శ్రీనివాస్ ధ్యేయంగా అక్కడ పనిచేసినాం. ఇక్కడ లోకల్ నేను korutla ఇన్ఛార్జ్గా పనిచేసిన కాబట్టి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ నరసింహారావు గెలుపు కొరకు కూడా పూర్తి స్థాయిలో పనిచేయడం జరిగింది. ఈ రెండు నియోజకవర్గాలు కాకుండా నాతోటి ఉన్న నా అనుచర వర్గం అంతా కూడా జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి పనిచేయడం జరిగింది. నేను ఆశించవచ్చు డిసిసి పదవిని, కానీ అక్కడ ఆ ఈక్వేషన్స్ ఉంటాయి. మీరందరూ ఆలోచన చేసి మీరు అన్నట్టుగా నాకు ఇస్తే న్యాయమే జరుగుతుంది, నాకు ఇస్తే మంచిదే. నేను గతంలో కూడా జిల్లా అధ్యక్షులు కొనసాగిన కాబట్టి ఈ పార్టీని కూడా ఈ దీన్ని కూడా పూర్తి స్థాయిలో నడపగలుగుతా. కానీ జిల్లాలో ఇంతకుముందే నేను చెప్పిన, ఏది మా డిసిసి అధ్యక్షులు లక్ష్మణ్ కుమార్, మా పెద్దలు, మా జిల్లాలనే మా కాంగ్రెస్ పార్టీకి పెద్ద దిక్కైనటువంటి జీవన్ రెడ్డి గారి ఆశీస్సులు, మా ఆదిశీనన్న గారి ఆశీస్సులు, అట్లనే మేడిపల్లి సత్యమన్న గారి ఆశీస్సులు ఉంటేనే తప్ప వీళ్ళందరూ ఉంటూనే మళ్ళీ మా korutla నియోజకవర్గం సంబంధించిన మా పెద్దలు నరసింహారావు గారి ఆశీస్సులు ఉంటే డిసిసి పదవి అనేది వస్తుందమ్మా. నేను అనుకుంటే రాదు, మీరు అందరూ అనుకొని మీరు ఎవరు సూచి.
మీరు పదవిలో ఉన్నా లేకపోయినా మీరు అభివృద్ధి పనులు ఎలాంటి అయినా చేసి ఉన్నారా?
పదవిలో ఉన్నా లేకున్నా అభివృద్ధులు అంటే కాంగ్రెస్ పార్టీ, నేను కాంగ్రెస్ పార్టీలో విద్యార్థి దశ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కనుక పదవిలో లేకున్నప్పటికీ, నేను స్వయం పదవిలో లేకున్నా గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కొమిరెడ్డి రాములు గారు మెట్పల్లి నియోజకవర్గం నుండి దానికి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వారిని మాకు అప్పుడు ఏదైతే పెద్దగుండు నుండి మెట్పల్లికి వెళ్ళి దుంపేట వరకు రోడ్డు అంటే అది రోడ్ లాగా లేకుండే అటువంటి పరిస్థితుల్లో మనుషులు కూడా నడవడానికి, పశువులు కూడా నడవడానికి ఇబ్బంది అయినటువంటి పరిస్థితుల్లో రోడ్డు ఉంది. అటువంటి రోడ్డును వారిపై అంటే మాకున్న చనువుతో వారిని అడిగి ఆ రోడ్డును శాంక్షన్ చేపించి ఏది పెద్దగుండు నుండి దుంపేట వరకు తార్ రోడ్డు వేయించడం జరిగింది. అప్పటి వరకు మెటల్ రోడ్డు కూడా లేని దాన్ని తార్ రోడ్డు వేయించడం జరిగింది. ఆ విధంగా మేము ప్రభుత్వం అంటే ప్రభుత్వం మాది ఉన్నప్పుడు వీలైనంత మటుకు డెవలప్మెంట్ చేయడం జరిగింది. అది ఒకటే కాకుండా అప్పుడు కిషన్ రావుపేటలో సబ్ స్టేషన్ కూడా శాంక్షన్ చేయించడం జరిగింది కొమిరెడ్డి రాములు గారితో. ఈ విధంగా మేము కొమిరెడ్డి రాములు గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు chinthakunta గ్రామాన్ని ముందుగా ఇందిరమ్మ గ్రామంగా ఎంపిక చేయడం జరిగింది. ఆ వారికి అప్పుడు మెజార్టీ ఇచ్చాము. అన్ని పార్టీలకు కలిసి మా దాంట్లో సగం వచ్చినాయి. మాకు ఎగ్జాంపుల్ 800 వస్తే వాళ్ళందరూ కలిస్తే 400 వచ్చినాయి. అంటే వన్ సైడ్ కొమిరెడ్డి రాములు కోట్లు వచ్చినాయి. కాబట్టి పెద్దలు వారు మా గ్రామాన్ని ఇందిరమ్మ గ్రామంగా ఎంచుకుంటే అప్పుడు 270 ఇండ్లు, 270 ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు చింతకుంటలో శాంక్షన్ ఇప్పించి డబ్బులు ఇప్పించడం జరిగింది. నా అప్పుడు sarpanch కాదు, నేను అప్పుడు ఎంపీటీసీ కాదు, ఏం లేదు. 270 మందికి ఇల్లు ఇప్పించడం జరిగింది. ఇలా అంటే అప్పుడున్న అవకాశాన్ని తీసుకొని ప్రజలకు చేయగలిగాం. అట్లనే అదే సమయంలో అసైన్మెంట్ ల్యాండ్స్, అప్పుడు నేను అసైన్మెంట్ కమిటీలో సభ్యునిగా ఉండేది. దాంతో మా గ్రామంలో నిరుపేదలైనటువంటి మందికి చాలా మందికి కూడా ప్రభుత్వ భూములు ఇప్పించడం జరిగింది. అట్లనే అక్కడ మా దగ్గర ఉన్నటువంటి ముదిరాజులు ఏదైతే ఉందో కాయ కష్టం చేసుకుని పండు పొలం అమ్ముకునేటటువంటి జాతులు వాళ్ళు. కాబట్టి వారికి అక్కడ ఫారెస్ట్ దగ్గర ఉన్నటువంటి భూమిని మా ప్రభుత్వ భూములను ఒక దొర ఆక్రమిస్తే వారితో పోరాటం చేసి వారిని కాల్ చేయించి అది మా ముదిరాజులకు ఇప్పించడం జరిగింది. ఇప్పుడు అక్కడ మామిళ్ళు పెట్టించి మామిళ్ళు పెట్టుకొని ఇలా మామిడి ఖాతాలు కాస్తుంది. ప్రతి ఇంటికి కూడా ఆ మామిడి పండ్లు, ఆ తెలుగుళ్ళు వాళ్ళ పండ్లను అమ్ముకొని ఇలా ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి. ఈ విధంగా ప్రభుత్వం ఉన్నప్పుడు మేము పదవిలో లేకున్నప్పటికీ అప్పుడు ఉన్నటువంటి శాసనసభ్యులు మా కొమిరెడ్డి రాములు గారి ఆశీస్సులతో ఇలాంటి పనులు కూడా సాధించాము.
ప్రస్తుత పార్లమెంట్ ఎన్నికలో మీ వ్యూహం ఏంటిది? ముందుకు ఎలా వెళ్ళాలి అనుకుంటున్నారు?
ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజాపాలన ఆశీర్వదించడానికి ప్రజలు ముందుకు వస్తున్నారు. ప్రజాపాలన అమలైంది, ప్రజాపాలన కొనసాగుతుంది తెలంగాణ ప్రాంతంలో. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ ప్రాంతంలో ఉన్న అక్క చెల్లెళ్ళు, ఆడపడుచులందరూ కూడా కేవలం ఆడపడుచులందరూ కూడా ఉచిత ప్రయాణం చేస్తున్నారు. అట్లనే ఆడపడుచులకు ఇబ్బంది అవుతుందని 500కే సిలిండర్ ఇవ్వడం జరిగింది, గృహలక్ష్మి ఇవ్వడం జరుగుతున్నది. అట్లనే ఆరోగ్యశ్రీ 10 లక్షల ఆరోగ్యశ్రీ కూడా పూర్తి చేయడం జరిగింది. ఇలా 6 గ్యారంటీలు పూర్తి అంటే జీరో కరెంటు బిల్లు కూడా 90% పూర్తి అమలైంది. అంటే ఎవరైతే కొందరు రేషన్ కార్డు లేని వాళ్ళు కావచ్చు, లేక ఇంకెవరన్నా ధనిక ఫ్యామిలీస్ కావచ్చు, వాళ్ళే తప్ప మిగతా అందరికి కూడా ఉచిత కరెంట్ అనేది ఏది ఇంటిది గృహ ఉచిత కరెంట్ అనేది కూడా అమలైంది. ఈ విధంగా ప్రజలు ప్రజాపాలన నడవంగా ఇంకా వేరేకే ఓటు ఎందుకు వేస్తారు, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకే ఓటు వేస్తామని ప్రజలందరూ కూడా నిర్ణయం తీసుకున్నారు. మా పార్లమెంట్ సభ్యులు వెలిచాల రాజేందర్ గారు కరీంనగర్కి వెళ్ళి, మా జిల్లా పెద్ద దిక్కైనటువంటి జీవన్ రెడ్డి గారు jagityal జిల్లా ఎంపీ, jagityal జిల్లానే అందరికీ కావాల్సినటువంటి పెద్ద నాయకుడు, ఆయన గెలుపు అవసరం ఉంది ఇక్కడ. కాబట్టి నిజామాబాద్ పార్లమెంటు అభ్యర్థిగా మా జీవన్ రెడ్డి గారు నిలిచి ఉన్నారు. వారు కూడా అత్యధిక మెజార్టీతో, అంటే జీవన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలనేటువంటి ఆలోచన, జీవన్ రెడ్డి గారు గెలవడం జీవన్ రెడ్డి గారికి అవసరం లేదు. జీవన్ రెడ్డి గారి గెలుపు అనేది ఇక్కడి ప్రజలకు అవసరం ఉన్నది, ఇక్కడ రైతులకు అవసరం ఉన్నది, ఇక్కడ ప్రాంతానికి అవసరం ఉన్నది. ఎందుకంటే షుగర్ ఫ్యాక్టరీ కొరకు వారు పలుమార్లు జీవన్ రెడ్డి గారు పదే పదే కొట్లాడడం జరిగింది. ఆ పార్లమెంట్ ఆయన ఇప్పుడు షుగర్ ఫ్యాక్టరీ కమిటీ మెంబర్గా కూడా ఉన్నారు. షుగర్ ఫ్యాక్టరీ పూర్తి స్థాయిలో అది సరిగా ప్రజలకు అందాలంటే, ప్రజలకు చేరువలోకి షుగర్ ఫ్యాక్టరీ రావాలంటే జీవన్ రెడ్డి గారు గెలవలసిన అవసరం ఉన్నది. పసుపు బోర్డు ఏదైతే ఉందో పసుపు మద్దతు ధర, బోర్డు సంగతి అయితే పక్కకు పెట్టండి, పసుపు మద్దతు ధర రావాలన్నా, రైతులకు ఏ మంచి కార్యక్రమం జరగాలన్నా, రైతుల పూర్తి విషయాలు రైతు అవగాహన ఉన్నటువంటి తన స్వయాన రైతుగా అన్ని ఉన్నటువంటి వ్యక్తిగా జీవన్ రెడ్డి గారు ఉన్నారు. కాబట్టి జీవన్ రెడ్డి గారు గెలిపే ధ్యేయంగా ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి అన్ని రకాల వర్గాలు జీవన్ రెడ్డి గారు కానీ ప్రజలందరూ కోరుకుంటున్నారు వారు ఎంపీగా కావాలని. మా దగ్గర 2 పార్లమెంటు సెగ్మెంట్లు ఉన్నాయి. karimnagar ఒకటి, నిజామాబాద్ ఎంపీ ఒకటి. ఈ రెండింటిని కూడా ప్రజలు అత్యధికంగా చేతి గుర్తు కోటేసి నిజామాబాద్ పార్లమెంట్ సభ్యునిగా జీవన్ రెడ్డి గారిని, karimnagar పార్లమెంటు సభ్యునిగా వెలిచాల రాజేందర్ రావు గారికి చేతి గుర్తు ఓటేసి మీ అందరూ కూడా ఓటేసి వారిద్దరు గెలుపుకు మీరు అందరూ సహకరించాలని కోరుకుంటూ నమస్కారం. నమస్తే.
నమస్కారం సార్.